ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల వైద్యాధికారులకు, ఎమ్ఎల్హెచ్పీలకు, సూపర్వైజర్లకు సమీక్షా సమావేశం. ఈరోజు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో డిఎంహెచ్ఓ డాక్టర్ పుట్ల శ్రీనివాస్ ఆధ్వర్యంలో జిల్లాలోని అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల వైద్యాధికారులకు, ఎమ్ఎల్హెచ్పీలకు, సూపర్వైజర్లకు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రజలకి నీటి ద్వారా మరియు దోమల ద్వారా వచ్చే వ్యాధుల గురించి తెలియజేస్తూ వాటి నివారణ కోసం చేయవలసిన కార్యక్రమాల గురించి వివరించడం జరిగింది. ముఖ్యంగా స్టాప్ డయేరియా క్యాంపెయిన్ కార్యక్రమం గురించి వివరించారు. ముఖ్యంగా ఓఆర్ఎస్ ప్యాకెట్లు మరియు జింక్ మాత్రలు అవసరం ఉన్నవాళ్లు సరిగ్గా వాడేటట్లు అవగాహన పెంచాలని సూచించారు. అదేవిధంగా మాతా శిశు సంరక్షణ సేవల్లో భాగంగా ప్రతి గర్భవతిని 3 నెలలలోపే గుర్తించి వారికి సరైన సేవలు, సూచనలు చేయాలని సూచించారు. కాగా సరిగ్గా విధులు నిర్వహించిన వారిని తీవ్రంగా మందలించారు. ఈ నెల 21 నాడు జరగబోయే అంతర్జాతీయ యోగా దినోత్సవం గురించి తెలుపుతూ ప్రతి సబ్ సెంటర్లో, ఆరోగ్య కేంద్రాల్లో ఉదయం 7:30 వరకు యోగా డే నిర్వహించాలని సూచించారు. ఇందులో ప్రజలని, ప్రజాప్రతినిధులు పాల్గొనేలా చూడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రోగ్రాం అధికారులు doctor Venugopal Reddy, doctor Ravi, doctor Kalyan Chakravarthi, doctor Arundhati, doctor Krishnakumari మరియు డాక్టర్ తిరుపతిరావు, డెమో విష్ణు, డిపిఓ, వైద్యాధికారులు, సూపర్వైజర్, సిబ్బంది పాల్గొన్నారు.